సో ఉద్యోగులకు అసలు ఎందుకు హుకుములు జారీ చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలకు రావాల్సిందే, ఎంపీడీఓల హుకుంపై విమర్శలు. ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పుట్టినరోజు వేడుకలకు తప్పకుండా హాజరు కావాలంటూ మనం చూసుకున్నట్లయితే మంగళవారం ఎంపీడీఓలు గ్రామ సచివాలయ ఉద్యోగులు హుకుం జారీ చేశారు. ఎమ్మెల్యే పుట్టినరోజు అంటే పుట్టినరోజు వేడుకలు ఈ రోజు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అందరూ కూడా తప్పనిసరిగా రావాలంటూ ఏలూరు జిల్లా టి నరసాపురం ఎంపీడీఓ పేరుతో సచివాలయ ఉద్యోగులకు సందేశం అయితే వచ్చింది. ఈ సందేశం మనం చూసుకున్నట్లయితే ఈ సందేశం సామాజిక మాధ్యమాల్లో హల్చల్ అయితే చేస్తుంది. విధులు మానుకొని మరి ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలకు హాజరు కావటం ఏమిటని ఇక్కడ అందరూ కూడా అంటూ ఉన్నారనమాట. మొత్తం అందరూ మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మేము ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రజలు ప్రజలకు సేవకులం, లేదంటే రాజకీయ నాయకుల సేవకులు అని చెప్పేసి ఉద్యోగులు అయితే అంటూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.